అస్సలాము అలైకుం, హాయ్ అండి. ఇంకా ఒక నలుగురికి సరిపోయేమైన బ్యాచిలర్ గుని చేసే విధంగా చాలా సింపుల్గా చికెన్ కర్రీ అయితే చూపిస్తున్నా చూడండి. ఫస్ట్ మనం గిన్నెలోకి మనం చేసే గిన్నె ఏదైనా సరే పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక నాలుగు లవంగాలు, అలాగే ఒక రెండు మూడు చిన్న చెక్క వేసుకోవాలండి. ఆ తర్వాత ఆనియన్స్ చిన్నగా కట్ చేసిన ఆనియన్స్ గుని వేసుకొని అవి కాస్త కలర్ మారిన తర్వాత ఇంకా రెండు మూడు పచ్చిమిర్చి చీలికలు గుని వేసుకోండి. అవి గుని కాస్త మగ్గిన తర్వాత ఇంకా ఫ్రెష్గా దంచుకున్న ఎల్ల అల్లము వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని ఈ విధంగా బాగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. నెక్స్ట్ ఇంకా చిన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు అయితే వేస్తున్నా చూడండి. వేసి ఈ టమాటా గున్ని బాగా మగ్గేంత వరకు ఇలా చిన్న మంట మీదనే బాగా కలుపుకుంటూ వేయించుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము పసుపు అయితే వేయాలండి. సరిపోయేమైనా పసుపు అయితే వేసుకోవాలో చూడండి. ఒక హాఫ్ కేజీ చికెను బాగా ఒక నలుగురు అయితే ఈ విధంగా చేసుకుంటే ఒక నలుగురు ఇద్దరైనా తినేస్తారండి, బ్యాచులర్ మగ మగ పిల్లలు కాబట్టి. ఇంకా అదే ఇంట్లో ఇంట్లో వాళ్ళకైతే ఒక చిన్న కుటుంబం తృప్తిగా తినచ్చండి. ఇంకా ధనియాల పౌడర్ గుని వేసి బాగా కలిపి చికెన్ వేసుకుంటున్నా చూడండి. ఈ విధంగా చికెన్ వేసుకోవాలండి. చికెన్ వేసుకున్న తర్వాత ఇంకా బాగా ఈ మసాలా మొత్తం చికెన్కు పట్టే విధంగా కలుపుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. ఇంకా నెక్స్ట్ మనము కాసేపు ఈ చికెన్ ఇలానే కలుపుతూ కాసేపు మూత పెట్టేసి మగ్గనివ్వాలండి. ఇంకా చికెన్ అనేది కొంచెం ముక్క అనేది కొంచెం గట్టి పడుతుందండి. ఆ తర్వాత రుచికి సరిపోయేమైనా ఉప్పు అయితే వేస్తున్నా చూడండి. ఉప్పు గుని వేసుకొని ఇంకా మనము రుచికి సరిపోయేమైనా కారాన్ని అయితే వేసుకోవాలండి. మీరు కారం తినేదాన్ని బట్టించి కారం అయితే వేసుకోండి. ఈ కారం పొడి గుని నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశానండి, బయటి కారం పొడి అయితే కాదు, ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. ఇంకా కొద్దిగా గరం మసాలా అయితే వేస్తున్నానండి. ఈ విధంగా కొద్దిగా గరం మసాలా గుని వేసి బాగా కలుపుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా గరం మసాలా గుని వేసి మసాలా మొత్తం చికెన్కు పట్టే విధంగా బాగా కలుపుకోవాలండి.
ఇలా కలుపుకున్న తర్వాత ఇంకా సరిపోయేమైన వాటర్ అయితే వేస్తున్నానండి. ఇక్కడ ఇక్కడ మీకు గ్రేవీ చిక్కగా కావాలంటే ఒక టీ గ్లాస్ మైన వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. నాకు చికెన్కు ఎక్కువ వాటర్ అనేది పట్టదండి. ఇంకా మీకు సరిపోయేమైన వాటర్ అయితే చూసి వేసుకోండి. ఆ తర్వాత గ్రేవీ చిక్కగా రావడం కోసం కొబ్బరి పౌడర్ అయితే వేసానండి. ఇంకా ఇది మొత్తం వేసి బాగా కలిపి బాగా ఒక పది నిమిషాలు కానీ పదహైదు నిమిషాలు కానీ ఉడికించుకొని ఫైనల్గా కొత్తిమీర గాలిచ్చి ఇంకా కర్రీ దింపుకొని మీ ఇష్టం అండి. రాగి సంగటి కానీ చపాతి కానీ అన్నం కానీ ఎందులోకైనా సూపర్ టేస్ట్ ఉంటుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.